ఇలా అంటే ఇది క్లోజ్, క్లోజ్ అండి ముద్దు అవన్నీ పెడితే అది వేరే ఇంపాక్ట్. అది
వింతగా జరిగే కథలే మోగాలి.
గోవాకు పోయి రష్యాదంట.
రష్యాలో ఇద్దరు అమ్మాయిలు అంటన్నా అడే చెప్పిండు.
మీ ఇద్దరు కాల్స్ మాట్లాడుకుంటారు కదా, నువ్వే ఊరిక కాల్ చేస్తున్నావు అంట, నాన్న కన్నా అనుకో నువ్వే ఫీలింగ్స్ పెంచుతున్నావు అంట.
నీ ప్రేమ బిక్కి ముక్కి పక్క సిక్కిన
వీడు బ్లష్ అవుతున్నాడు ఏంటి వీడు?
మిస్ అయినా ఇన్నాళ్ళు నీ మాటలన్నీ మిస్ అయినా.
గర్ల్ కాదు.
నీ గోలా, నీ గోలా చూసినావా మ్యాజిక్ ఎట్లా చేస్తుండో, మ్యాజిక్ మూమెంట్ గాడు.
నువ్వుంటే చాలే నా తోడు గాల్లో రికార్డు డాన్స్.
నువ్వు ఆ పిల్లని సిగ్గుపడితే నాకు లేనిపోయిన డౌట్లు వస్తాయి alwin, తెలుసా?
ఎంత గాయమైన గానీ నా మేనికేమి గాడు.
ఇష్టమా బాగా? నిజం చెప్పు, పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా అన్న.
నాకు మంచి ఇష్టం నాన్న నువ్వంటే
ఇష్టం. అది
టీంలో అందరికీ స్ప్రెడ్ అయిపోద్ది, దీనికి తెలియదు ఈ విషయం.
ఏం తెలియదురా, ఏం తెలియదురా నాకు ఇప్పుడు క్లారిటీ కాదు, ఏం తెలియదు మాకు చెప్పు. Chaitra time pass girl friend.
Chaitra అనే పర్సన్ నాకు మంచి క్లోజ్ బాండింగ్, అంటే
నన్ను ఉంచుకున్నాడు.
తను నీ గర్ల్ ఫ్రెండ్, దీనికి వేరే బాయ్ ఫ్రెండ్.
ఫస్ట్ ఆ పిల్లని ఇంటికి పంపించేసి.
సారీ గాయ్స్, నిజంగా మీ మైండ్లో ఏం నడుస్తుందో బరాబర్ కామెంట్ చేయండి నాకు. బేబీ ఒకసారి alwin గాని పిలుపు.
నన్నే వాడుకోండి అందరూ.
నార్మల్ అవాజ్ దానికి అర్థమైందా? అయితే నంద్యాల పోయినప్పుడు నాకు డౌట్ వచ్చింది బాయ్, అంటే alwin గాడు నార్మల్ క్లోజ్గా మాట్లాడి రీల్స్ చేస్తుంటే, ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయితో క్లోజ్ ఉన్నావు, క్లోజ్ అంటే ఇలా అంటే ఇది క్లోజ్, క్లోజ్ అండి ముద్దు అవన్నీ పెడితే అది వేరే ఇంపాక్ట్. అది
వింతగా జరిగే కథలే మోగాలి.
అంత చేసిన తర్వాత అరే ఏంటంటే లేదు మేము ఇద్దరం ఇష్టపూర్వకంగా చేసిన, అరే ఏం చేశారు మనం లవ్ చేసుకుంటారా లేకపోతే లేదు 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 రీల్స్ వరకే అన్నాడు. సరే రీల్స్ వరకు అంటే ఓకే, కానీ ఎప్పుడైనా రికార్డింగ్ పెట్టిర్రా అప్పుడు దారా
కాదన్నా. ఇప్పుడు ఆమె కోసం లవ్ చేయడం తప్పు కదా అది.
కాదు, కింద కూర్చోమంటే పైకి వచ్చి అదేదో మాట్లాడుతున్నావే నువ్వు.
అజయ్ ఏంద్రా
అది నీతెందుకు మాట్లాడాలి పిల్ల వచ్చి ప్రతిదీ
వీడంతా వెరైటీగానే పడుతున్నాడు. ఆ పిల్లి ఇష్టం నీ ఇష్టం, నేనే పిలుచుకొచ్చినారు ఇప్పుడు.
అరే ఇప్పుడు ఆ పిల్ల వల్లే కదా ఇప్పుడు మా ఇద్దరికి ఇంకా డిస్టెన్స్ పెరుగుతుంది. ఇప్పుడిప్పుడే ఆ పిల్ల మీద కొంచెం ఎలాగో కలుపుకుందాం.
మన మధ్య ఉన్నదే డిస్టెన్స్.
నువ్వు సైడ్ దింగించి మాకు, నాకు సైడ్
మీ ఇద్దరు మధ్య అరే కాదురా, Chaitra అనే పర్సన్ నంద్యాల నుంచి వచ్చింది, ఎంత ప్రేమ ఉంటే నువ్వు ఆ పిల్లని సిగ్గుపడితే నాకు లేనిపోయిన డౌట్లు వస్తాయి alwin, తెలుసా?
ఎంత గాయమైన గానీ నా మేనికేమి గాడు.
ఏమన్నా ఉంటే చెప్పు, అది క్లియర్ చెప్పు. నాకు తెలిసి నంద్యాల పోయి Chaitra అంటే లవ్ అంటావు, ఇక్కడికి వచ్చి కావేరి లవ్ అంటావు, ఇదేనా?
నేను లవ్ అని చెప్పానా?
మరి ఏంది చెప్పు మళ్ళీ, ఏం నడుస్తుంది ఇద్దరి మధ్య?
మంచి బాండింగ్.
బాండింగ్ అంటుండే ఏందాడు?
బాండింగ్ అన్నప్పుడు సరే నన్ను ఒక ఫ్రెండ్ లెక్కనే చూసినావు, మరి కావేరి కోసం నన్ను ఎందుకు బ్లాక్ చేసినావు?
అది బ్లాక్ చేయమంటారా?
కావేరి
ఎవరు బ్లాక్ చేయడానికి, నువ్వెవరు బ్లాక్ చేయడానికి?
అవు నువ్వెవరు బ్లాక్ చేయమని?
సరే అయితే నేను బ్లాక్ చేయమన్నా ఓకే, ఇప్పుడు తీ అయితే అన్బ్లాక్ చేయి. అన్బ్లాక్ చేయి.
చేయమన్నప్పుడు
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యేస్తావు అనుకో, చెయ్యేస్తున్నావేంట్రా? ఊరుకుంటా నన్ను రెచ్చిపోతున్నావా?
రెచ్చిపోతున్నావేంటి నువ్వు?
అరే
నువ్వు నాకు కావేరి
కావేరి కాదురా.
అన్న ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేదంటే నీకు ఇలా అలా కొట్టని
నువ్వు సైకిల్ అదిగో, నీ వల్ల ఇప్పుడు మంచి ఫ్రెండ్ కూడా దూరం చేసుకుంటున్నా.
ఫస్ట్ కావేరి టాపిక్ నాకు
చేయలేస్తుంది పనికి మళ్ళీ
ఫ్రెండ్ అంటుండే ఏందాడు చెప్పు, వాడు ఫ్రెండ్ అంటుండే. ఏ ఏ నాన్న ఇక్కడ మాట్లాడు ఫస్ట్.
ఫ్రెండ్ అంటావేంటి alwin?
ఫ్రెండే కదా నాన్న నువ్వు.
నాన్న అంటున్నావు, ఫ్రెండ్ అంటున్నావు. అరే ఫ్రెండ్ కదా ముద్దు పెడు.
కన్నా అన్నాడు, చూసినారు కదా మీరు కూడా?
కన్నా అన్నాడు.
కన్నా అన్నాడా?
అన్నాడన్నా. నేను లేపడం ఎందుకని నేను లేపలేదు.
రే డబల్ గేమ్ ఆడుతు బాయ్, పెహలే బోలా నా డబల్ గేమ్.
నీళ్ళలో పడిపోయింది చూడు, నీళ్ళలో ఏం పట్టింది దీనికి.
అరే ఎందుకురా నీకు ఎవరు ఒక్కొక్కరు?
మళ్ళీ నువ్వు
అరే
నాకు క్లియర్ అండ్ క్రిస్టల్ గా కావేరి అంటే ప్రాణం, ప్రేమ.
చెప్పు. మరి Chaitra?
ప్రేమ
Chaitra
కామసూత్ర.
సో ఆ బూతులు రామ రామ.
ప్రే అది.
ఏ ఛీ ఆగపండు నువ్వు.
బేబీ నేను తప్పు మాట్లాడినా వాడే అంటున్నట్ల.
అరే రే
అవు లవ్ అంటున్నా, దాంతో ఆపోజిట్ అదే కదా మరి.
కావేరి అంటే ప్రేమ, తను ఒక లైఫ్ పార్ట్నర్ లా అనుకుని ఊహించుకుని చాలా కళ్ళకు అంటున్నా మధ్యలో.
Chaitra time pass girl friend.
Chaitra అనే పర్సన్ నాకు మంచి క్లోజ్ బాండింగ్ అంటే
నన్ను ఉంచుకున్నాడు, నన్ను ఉంచుకున్నాడు.
అలా కాదు
రే ఏంటి అంత మాట అన్నది?
అలా కాదు నాన్న,
నాన్న అంటుండు మళ్ళా.
చెప్తున్నది విను, వినరా.
చెప్పు. హైట్
ఆ పిల్ల నా ప్రాణం రా. సో నా బాధలు ఇప్పుడు మన గొడవ పడుతుంది, ఇప్పుడు నాతో గొడవ పడితే తింతో షేర్ చేసుకుని, ఇప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఫ్రెండ్స్ వీళ్ళు గొడవ అయిపోతారు. సో అనేసి నా బాధలు నా ఫీలింగ్స్ అన్ని షేర్ చేసుకోవడం ఒక పర్సన్ కావాలి. సో ఒక మంచి బాండింగ్, మంచి ఫ్రెండ్ లాగా. సో అమ్మ మీ ముగ్గురు ముగ్గురు జాగ్రత్త, ఎప్పటికైనా కలిసిపోతారు మీరు ముగ్గురు.
అది ఎర్రిపుగుది.
మళ్ళీ లవర్స్ వద్దంటారు, చేతిలో ఎగరేస్తారు, ఫైర్ గర్ల్స్ అంటారు.
నువ్వు చెప్పు.
అందుకే Chaitra అనే పర్సన్ నాకు బాగా ఇష్టం. సో అంటే నాకు ట్రస్ట్ చేశారు ఆ పిల్లని, అన్ని ఒప్పుకుంటది, అన్ని చెప్పిద్ది. నాకు కూడా అందుకే నాకు ఆ పిల్ల
ఏ పిల్ల ఫోన్ చేస్తుంది అన్న?
ఆ పిల్ల నాకు అన్ని షేర్ చేసుకోవడంతో నేను అన్ని షేర్ చేసుకున్నాను. ఇంకా నా
గోవాలో ఒక పోరి, వైజాగ్ లో ఒక పోరి,
రేపు ఎట్లా గోవా పోతుండు? విజయవాడలో పోరి,
గోవాకు పోయి రష్యాదంట.
పోరి. అవి రష్యాలో ఇద్దరు అమ్మాయిలు అంట అన్న, అడే చెప్పిండు.
సరే కానీ ఇప్పుడు అమ్మాయిని అన్బ్లాక్ చేస్తున్నా లేకపోతే ఏంది మళ్ళా?
కావేరి నొప్పించుకున్నాను, నాకు సంబంధం లేదు.
కావేరికి ఏం సంబంధం బే?
కావేరికి ఇష్టం లేకుండా నేను ఏం చెప్పలేను.
కావేరితో మాట్లాడి ఫ్రెండ్షిప్ చేసుకున్నాను.
అడుగు, కావేరికి సంబంధం ఏంది అని అడుగు. ఫ్రెండ్ అంటున్నావు.
నా నెంబర్ కావేరి యూజ్ చేస్తుందా? లేదు కదా. మరి తన పర్మిషన్ ఏంది నన్ను అన్బ్లాక్ చేయడానికి?
ఆ రోజు వాళ్ళు కొట్టుకున్నప్పుడు బేబీ ఇది ఊరికనే చెప్పిందిరా బేబీ.
వీడు బ్లష్ అవుతున్నాడు ఏంటి వీడు?
మిస్ అయినా ఇన్నాళ్ళు నీ మాటలన్నీ మిస్ అయినా.
అసలే ఈమె లేనప్పుడు కావేరి దగ్గరికే పోతాయి చూపులన్నీ. ఇప్పుడు కావేరి ఉంది.
అరే అవు, ఇది కరెక్ట్.
Chaitra దగ్గరికే పోతున్నాయి చూపులన్నీ.
అదే కావేరి వైపే చూస్తలేడు, ఓన్లీ Chaitra వైపే ఉంది కళ్ళంతా. ఏంట్రా?
లేదు Chaitra.
చెప్పాలి.
సరే Chaitra ఫ్రెండా?
ఇదంతా కాదు Chaitra.
సరే ఫ్రెండ్తో చాటింగ్ చేస్తావు నార్మల్, అన్బ్లాక్ చేయి.
ఇంటికి పద, నంద్యాల పద.
ఎందుకు నంద్యాల?
నేను వచ్చి మాట్లాడుతా ఇంటికి వెళ్ళాను. ఇక్కడ వద్దు అందరం.
అన్న ముందరనే మాట్లాడు.
మా టీం నాన్న, ఇది టీంలో అందరికీ స్ప్రెడ్ అయిపోద్ది, దీనికి తెలియదు ఈ విషయం.
ఏం తెలియదురా, ఏం తెలియదురా నాకు ఇప్పుడు క్లారిటీ కాదు. ఏం తెలియదు మాకు చెప్పు. ఏ విషయం తెలియదు? ఏం నడుస్తుంది మీ ఇద్దరి మధ్య?
అరే మా ఇద్దరి మధ్య ఏం
మరి తెలియాలి, తెలియద్దు అంటున్నావు కదా.
ఫాగ్ నడుస్తుంది.
స్వాగా ఫాగా పంచా.
ఫాగ్ నడుస్తుంది.
నాకు మంచి ఇష్టం నాన్న నువ్వంటే
ఇష్టం. అది
నాకు కూడా మంచి ప్రేమ నాన్న నువ్వంటే.
point is point, mark this point.
ఇష్టం ఓకే, నానా కన్నా ఎందుకు పిలుస్తున్నావు?
నాకు ఇష్టం వాళ్ళు ఎవరైనా
ఏమంటే మేము పిచ్చిపోవాలమా? ఆడు పిచ్చిపో కూడా, ఆడు కూడా ఇష్టమే.
ఫస్ట్ నన్ను చైతన్య పిలుస్తుండే.
మళ్ళీ ఆడేమో కొట్టేసుకోవడం ఇవన్నీ చేయడం, వచ్చి నాకు చెప్పడం alwin గారిని లవ్ యాక్సెప్ట్ చేయొచ్చు.
Blood గా.
అవార్డు ఇవ్వాలి నీకు యాక్టింగ్ కి.
ఏ అమ్మాయి వస్తే ఆ అమ్మాయితో రాసుకొని పూసుకొని తిరుగుతాడు బేబీ అంటాడు కన్నాడు.
ఓడు ఈడా ఏయ్ Chaitra వీడే నీ ముంగల క్లోజ్ వెళ్తుడు.
ముట్టు ఇప్పుడే తీసి కొడతా చెప్తున్నా.
ఇట్రా నువ్వు ముందు నా మ్యాటర్ మాట్లాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మ్యాటర్ మాట్లాడు.
ఆ పిల్ల వల్లే నిన్ను వదులుకున్నా.
వదులుకోవడం అంటే లవ్ చేసినావు అయితే నువ్వు.
లవ్ వరకు పోలేదు, లవ్ వరకు
ఈ పాయింట్లు అన్ని క్లియర్ గా పెట్టుకొని వీడు అన్ని జిమ్ జామ్ మాట్లాడుతుడు. ఇందాకేమో నువ్వంటే ఇష్టం అన్నాడు, ఇప్పుడేమో వదిలేసినా అంటుండు. ఏంద్రా క్లారిటీ లేదు, నువ్వు మాట్లాడితే క్లారిటీ లేదు. కట్టి చెప్పు.
ఎంత ఎంత చెప్పాలి రా, ఆ పిల్ల అంటే నాకు ఇష్టం, నా ప్రాణం. ఆ పిల్లని ఆ పిల్లని ఎప్పటికైనా నేను పెళ్లి చేసుకుంటా.
ఈ పిల్ల కావాలా?
సో Chaitra అనే పర్సన్ నాకు మంచి ఇష్టం.
పుక్కట్లో దొరికింది మరి అది నీకు పెళ్లి చేసుకోనికి.
మీరు పెళ్లి చేసుకోండి, మీ ఇంట్లో నేను పని మనిషికి చేస్తా.
అదిగో, చూసా, ఎంత ప్రేమ ఉంటే ఆ మాట అంటదిరా.
మీకు అసలు కొడతా కదా.
నీకు బావ వాడు అన్న అవుతాడు.
నాకు బావ అవుతాడు.
కానీ మీ ఇద్దరు
ఎర్లీ మార్నింగ్ లో వచ్చినా తెలుసా, నేను అడుగు అన్నాను. అవును కదన్నా?
అవునవును, కరెక్టే. అంత మార్నింగ్ కూడా. అరే
ఇప్పుడు వద్దు నాన్న, ఇంటికి పద నా చెప్తున్నా, నాకు మెంటల్ వచ్చేస్తుంది Chaitra.
ఏ నువ్వేంట్రా?
నువ్వు నేను చెప్పింది చేయకపోతే ఇప్పుడు బ్లాక్ కాదు కదా, అసలు నంబర్ డిలీట్ చేసేస్తాను ఫోన్ నుంచి.
ఈ సిచ్యువేషన్ నువ్వు నా మీద సీరియస్ కాదు, నేను నీ మీద సీరియస్ కావాలి.
అవ్వు ఏ, నువ్వు కొత్త కొత్త ఐడియా లియకే.
కావేరి నువ్వు
కానీ తిట్టవే నువ్వు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు రా.
మేము జాన్ జబ్బా.
ఫ్రెండ్స్ ఏం లేదు, కావేరి మీద నాకు కోపం ఉందన్న, ఎందుకంటే తను కూడా alwin మీద కోపపడింది, నాకు కూడా కొంచెం కోపం ఉంది.
ఆడే వాడిని ఎందుకు బ్లాక్ చేయమని చెప్పు Chaitra అని చెప్పు. కట్టి నిజం చెప్పు, నిజం చెప్పు.
నిన్ను ఎందుకు బ్లాక్ చేయమన్నా అంటే నాతోనే ఉన్నట్టు నాతోనే ఉంటున్నాడు, నీతో ఉన్నట్టు నీతో ఉంటున్నాడు. అందుకే ఇప్పుడు వాడికి ఏ మనసులో ఏముందా అని చెప్పేసి నేను బ్లాక్ చేస్తాడా చెయ్యడా అని, బ్లాక్ చేస్తాడా చేయడా అని.
మాటలు రావట్లా, మాటలు రావట్లా.
నాకు ఇంకొక రీజన్ కూడా చెప్పినావు, వాడు వచ్చి అన్న ఆ Chaitra సావా దెంగుతుంది ఊకే ఫోన్ల మీద ఫోన్ చేసిందంటే అప్పుడు
అది కూడా చెప్పిండు, మా ముగ్గురికి
నువ్వే టార్చర్ చేస్తున్నట్ట ఫోన్లు
నువ్వు టార్చర్
చెప్పిండు.
చేసి.
చేస్తున్నావు అంటే అప్పుడు కావేరి ఏమన్నా అంటే నీకు అంత టార్చర్ ఉంటే అంత ఇబ్బంది ఉంటే
నువ్వు మీ ఇద్దరు కాల్స్ మాట్లాడుకుంటారు కదా, నువ్వే ఊరికే కాల్ చేస్తున్నావు అంట, నాన్న కన్నా అనుకొని నువ్వే ఫీలింగ్స్ పెంచుతున్నావు అంట.
అల్విన్ గారు ముఖం జూమ్
నీ ప్రేమ బిక్కి ముక్కి పక్క సిక్కిన గుమా.
అట్లా ఇట్లా నిజాలు బయటికి వస్తున్నాయి.
అయితే బ్లాక్ చేయరా అని చెప్తున్నా, దాంట్లో తప్పేముంది? బ్లాక్ చేయమన్నా
నువ్వు ఎన్ని చెప్పినా పిల్ల మైండ్ సెట్ మారదు. ఆ పిల్ల నన్ను నన్నుగా ఇష్టపడుతుంది. నీకు నేను ఎంత పడుతున్నా నీకు ప్రేమకు విలువే తెలియదే.
నేను చెప్పినా సరే అజ్జన్న చెప్తే నమ్ముతావుగా.
నీకు ప్రేమకు విలువే ఆ పిల్లని చూసి నేర్చుకో.
అరే తెలియనప్పుడు వదిలేరా, తెలియనప్పుడు వదిలే.
వదలను వదలను వదలను.
సరే
ప్రేమకు విలువ నీకే తెలుసు, కన్నా నాన్న అనుకొని బుజ్జి నాన్న అనుకొని నీకే తెలుసు ప్రేమకు విలువ.
ఎందుకు గజ్జి లెక్క చుట్టుకున్నావు?
నువ్వు ఇలా చేసి నేను ముద్దు పెట్టేస్తా చూసుకో.
పెట్టుకో పెట్టుకో, మీ ఇద్దరు ఒకటే కదా.
నీకే నా ఫ్రెండ్ ఇది
వాడు ఏంటి ఎవరు?
ఈమెకు పెట్టిన రోజులే వారా
Chaitra.
అరే
ఫ్రెండ్ అంట.
చూడలేదా?
Chaitra మరి ఫ్రెండ్ యాక్సెప్ట్ చేస్తలే కదా, మరి లవ్ అంటుంది కదా, ఇష్టమా బాగా? నిజం చెప్పు, పెళ్ళి చేసుకుంటావా?
ఇష్టం అన్న, చేసుకుంటా అన్న.
రే
వీడు చేసుకోడంట, చేసుకోడంట. కావేరే ప్రపంచం, కావేరీనే ప్రపంచం.
నీకు తెలియదు, నీ దగ్గర ఉన్నప్పుడు నీతో క్లోజ్, నేను చెప్తా ఆడి అయ్యిదే, నీ దగ్గర ఉన్నప్పుడు నీతో క్లోజ్ ఉంటాడు, ఇక్కడికి వస్తే కావేరితో క్లోజ్ ఉంటాడు. ఆయన ఎందుకు అట్లా డబల్ గేమ్
నేను నీ లవ్ యాక్సెప్ట్ చేశాను చెప్పు. నేను నీ లవ్ యాక్సెప్ట్ చేశానా? చేయలేదు కదా.
చెయ్యకపోయినా కానీ లవ్ లాగా అయితే ఉంటాడు కదా, నీతో బిహేవ్ చేస్తాడు కదా.
సరే, నువ్వు నా లవ్ అయితే యాక్సెప్ట్ చేయలేదు, సర్లే అది ఇడిచిపెట్టు.
లవ్ యాక్సెప్ట్ చేయకుండా లవ్ లాంటి వీడియో ఎందుకు చేస్తాడు?
సర్లే అప్పుడు అది నేను ప్రపోజ్ చేసిన తర్వాత కూడా మనం మాట్లాడుకున్నాం, చాటింగ్ చేసుకున్నాం, అన్నీ ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, ప్రూఫ్తో సహా ఉన్నాయి. కాకపోతే సడన్గా నన్ను ఎందుకు బ్లాక్ చేయాలి?
ఆ రోజు ఆ పిల్లలు గొడవైంది, ఎవ్వరి నంబర్లు వద్దు అందరినీ బ్లాక్
అరే నువ్వు అన్ని ఆ పిల్ల మీద
కనీసం చెప్పాలి
చేయాలి.
వేయకురా.
కదా, ఇట్లా కావేరి బ్లాక్ చేయమని నేను బ్లాక్ చేస్తున్నాను, కనీసం చెప్పనే బ్లాక్ చేయాలి. సడన్గా బ్లాక్ చేస్తే నేనేమనుకోవాలి?
నువ్వు ఇంత సడన్గా వస్తానని చెప్తే నేను ముందు అన్బ్లాక్ చేసేవాడిని.
అంటే రామా సడన్గా ఇట్లా బ్లాక్ చేస్తే ఎవరైనా వస్తారు, ఫీలింగ్స్ పెంచుకున్న తర్వాత ఎవరు రారు?
అవురా ప్రేమ ఉంది కాబట్టి నంద్యాల నుంచి వచ్చింది, అర్థమవుతుందా? ఇంకోటి ఇది ఎలక్షన్ టైం కాబట్టి కొంచెం బస్సెస్ కూడా
నంద్యాల ఏమన్నా పక్కన ఉందా, ఇక్కడ ఉందా ఏమన్నా చార్మినార్ దగ్గర?
గేమ్ ఎట్లా ఆడాలో నువ్వే చెప్పాలా మాకు, అట్లా
మస్తు గేమ్ ఆడు
సారీ నాన్న,
ఆడతాం మేము కూడా.
నా.
ఏ పోరాపో బట్టే
సారీ,
గాయస్ నిజంగా మీ మైండ్లో ఏం నడుస్తుందో బరాబర్ కామెంట్ చేయండి నాకు. వీడు
నువ్వు ఇదంతా కాదు, నేను నీతో పర్సనల్గా మాట్లాడుతాను. ఫస్ట్ ఇంటికి
అంటే పర్సనల్ ఏందిరా, లవ్ లేదంటే ఏం లేదంటే మళ్ళీ
అగో నువ్వు చెప్పనీకి.
పర్సనల్ గా మాట్లాడినందుకు ఎంతవరకు వచ్చింది.
పర్సనల్ ఏందిరా, మాట్లాడి ఈడే ఏదో ఈడే క్లారిటీ తెలుసుకో అందరి ముంగల. చెప్పు.
నాకు కావేరియే కావాలిరా, కావేరియే కావాలి.
స్టార్టింగ్ లోనే నాన్న దగ్గరికి వచ్చింది, నాకు బాధ.
నాకు అల్విన
నింత
ఏ ఆ పిల్ల పాప అంత దూరం చేసి మళ్ళీ కావేరికి ఎలా పడతావు
అరే కావేరి వచ్చే కావేరి, నువ్వు ఇది ఇట్లానే తమాషాలు దిగుతుంది, చంప వాళ్ళు దెంగుతా కానీ నేను.
నేను వెనకబడి పోనా, నాకు అల్వినే కావాలి. అల్విన్
చూసినావా ఇది ఎట్లుందంటే ఇది ఒక చైన్ లాగా ఉంది, ఫుడ్ చైన్ లాగా. ఏమి ఇంకా వాడు, తను ఇంకా ఈడు వాడు.
అన్న నన్ను అయితే ఇన్వాల్వ్ చేయకు, నాకు అసలు సంబంధమే లేదు.
అన్న కావేరికి అసలు సంబంధమే లేదు, కావేరి తలుచుకుంటూనే లేదు.
ఆ బకెట్
సంబంధం లేనప్పుడు మన బ్లాక్ ఏమని చెప్పి
ఇన్ని రోజులు పాపం పాపం కావేరి
సంబంధం లేనప్పుడు బ్లాక్ ఎందుకు చేయమని చెప్పాలి చెప్పు. మరి ఆ
అరే అవురా
అరే రీజన్ కూడా ఉంది, సెకండ్ రీజన్ కూడా ఉంది, సెకండ్ రీజన్ కూడా ఉంది.
పిల్లకి సంబంధం లేనప్పుడు అమ్మాయి ఫైర్ గర్ల్స్ మీరు ఆగండి, ఇద్దరికి ఇద్దరు సరిపోయారు, ముగ్గురు ఒకటైపోతారు.
ఏ
కాదన్నా, సెకండ్ రీజన్ కూడా ఉంది కదా, Chaitra టార్చర్ చేస్తుంది, ఫోన్ చేస్తుంది అని కూడా చెప్పింది కదా.
వీళ్ళ మాటలు నమ్మొద్దురా, వీళ్ళు ముగ్గురు ముగ్గురే
వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే అంత డిప్రెషన్ లో పోతున్నావు, అంత ఇబ్బంది పడుతున్నావు.
నలుగురు మేము ఆల్రెడీ జాయిన్ అయిపోయినాం.
ఫైర్ గర్ల్ కాదు.
నీగోలా నీగోలా చూసినావా మ్యాజిక్ ఎట్లా చేస్తుండో, మ్యాజిక్ మూమెంట్ గాడు.
పిల్ల నువ్వుంటే చాలే నా తోడు గాల్లో రికార్డ్ డాన్స్.
తను నా గర్ల్ ఫ్రెండ్.
ఏంట్రా నీకు ఇద్దరా?
నీ గర్ల్ ఫ్రెండ్, దానికి వేరే బాయ్ ఫ్రెండ్.
Boy friend.
Best friend.
పండు ఏదో చెప్పింది ఇప్పుడు. పండు సుమి దాదా
ఏమైంది ఏమైంది ఏమైంది? డైలాగ్ డైలాగ్ తను నీ గర్ల్ ఫ్రెండ్, దీనికి వేరే బాయ్ ఫ్రెండ్.
చెప్పింది ఇప్పుడే.
వద్దురా, ఫస్ట్ ఆ పిల్లని ఇంటికి పంపించేసి.
తమాషా లేదు.
లేకపోతే ఏంట్రా వాళ్ళు వాళ్ళు ఒకటైపోయి.
ఎవరెవరు?
కావేరి అయితే నాకు కావాలి, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
మరి Chaitraకి ఏం సమాధానం చెప్తావు? Chaitraకి ఏమైనా సమాధానం చెప్పు.
నేను Chaitraకి ఎట్లా చెప్పుకోవాలి నాకు అన్నీ తెలుసు.
కావేరికి ఇష్టం లేదు, Chaitraకి నువ్వు అంటే ఇష్టం, ఎందుకు అట్లా ఇబ్బంది పెడుతున్నావు?
నువ్వు కావాలి నాకు గుర్తుపెట్టుకో.
నాకు నువ్వు వద్దు, గుర్తుపెట్టుకో.
ఎవ్వరు ఏ బావ ఆ బావ గుద్దా
నవ్వుతావేంట్రా?
<laughs>
దానికి కాబట్టి.